Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా పాపకు ఈ చున్నీ తీసుకుని అయితే చాలా రోజులు అయితే అయిపోతుంది. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా మీకు చెప్పిన, ఈ చున్నీకి నేను ఒక లేస్ అయితే వేద్దాము అనేసి అనుకుంటున్నా అని చెప్పి అయితే ఈ చున్నీ అయితే టూ మీటర్స్ అయితే తీసుకున్న, సిక్స్టీ రూపీస్ వచ్చి ఆ మీటర్ అనమాట. అయితే కట్ వర్క్ లేస్ నేను మీషోలోనే అయితే బుక్ చేసి ఉంటాను అనమాట. మీషోలో బుక్ చేస్తే ఏమైపోయింది, గోల్డ్ కలర్ బుక్ చేస్తే ఇంకా సిల్వర్ కలర్ అయితే వచ్చింది. ఇంకా అది రావడంతో ఇంకా ఈ చున్నీ అయితే పక్కకు అట్లనే ఉంటుందన్నమాట. మా పాప ఊరికే అడుగుతూనే ఉంది, మమ్మీ ఇది ఎప్పుడు కుడతావు ఎప్పుడు కుడతావు అని చెప్పి అయితే ఇంకా సరే అని చెప్పి మళ్ళీ ఇంకా మీషోలోనే ఆర్డర్ అయితే పెట్టుకున్న గోల్డ్ కలరు. ఇంకా అది వచ్చే టైంకి అయితే నేనైతే ఇక్కడ లేకుండా ఉండే, ఇంకా అది అయితే క్యాన్సిల్ అయితే అయిపోయింది. సరే అని చెప్పి దీన్ని ఏదో ఒక రకంగా స్టిచ్చింగ్ అయితే చేయాలని అయితే అనుకుని ఉంటాను అనమాట. అయితే నేను ఈ శారీ తోటి ఎప్పటి నుంచో ఒక డ్రెస్ కుడదామన్న ప్లానింగ్ అయితే ఉంది. ఎట్లా అంటే ఇట్లా మొత్తం ప్లేన్ ఉందన్నమాట, ఇంకా బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. అయితే ఇది ఓల్డ్ శారీ అనమాట. ఇప్పుడు కట్టుకుంటే ఇంకా ఓల్డ్ కదా, కట్టుకోబుద్ధి అయితే అయితలేదు. శారీ మాత్రం చాలా మంచిగా ఉంది. కాకపోతే దీన్ని ఏం చేద్దాం అనుకున్నా అంటే, ఇంకా ఇది మొత్తం కూడా ప్లెయిన్గా ఫ్రాక్ కుట్టేసి పైన బాడీకి ఇంకా ఇది మొత్తం లేసు అంతా కూడా అటాచ్ చేసి పైన బాడీకి మాత్రమే వేసి కింద మొత్తం కూడా ప్లెయిన్ పెడదాము అన్నట్టుగానైతే అనుకుని ఉంటాను అనమాట. ఆ ప్లానింగ్ అయితే ఉండే ఈ శారీ తోటి. ఇంకా నాకు ఎందుకో ఏమనిపించింది అంటే, ఈ కట్ వర్క్ ఇక్కడ దీనికి కట్ వర్క్ ఉంది కదా, పెద్ద లేస్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ కట్ వర్క్ వరకే కట్ చేసి ఆ చున్నీకి వేసుకుంటే ఎట్లుంటది అన్న ఐడియానైతే వచ్చిందనమాట. ఇంకా అయితే ఆలోచించిన, ఒకవేళ మనం అట్లా ఫ్రాక్ కుట్టాలి అనుకున్నా కానీ కూడా మనం ఖచ్చితంగా ఈ కట్ వర్క్ లేస్ అయితే తీసేస్తాను నేను. అది ఎట్లాగో వేస్ట్ అయిపోతుంది. అప్పుడు ఇంకా దాన్ని వేస్ట్ చేసేదానికన్నా ఇప్పుడు ఫస్ట్ ఇది కట్ వర్క్ లేస్ కట్ చేసుకొని చున్నీకి అటాచ్ చేసిన తర్వాత మనకు వీలు వీలున్నప్పుడు ఈ ఫ్రాక్తో ఈ శారీ శారీ తోటి మనం ఫ్రాక్ కుట్టొచ్చు తీయి అన్నట్టుగానైతే ఇంకా అనుకున్నాను అన్నమాట. నా ఐడియా ఎట్లుందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇట్లా ఇంకా వాడకుండా పక్కన పడేస్తూ ఉంటాం. ఎన్నో శారీస్ ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి. మనం ఎక్కువ కట్టుకోకున్నా కానీ కూడా అది ఏడంగా ఓల్డ్ ఫ్యాషన్ కావడంతో అవి మనం పక్కకు పెడతా ఉంటాము. అట్లాంటి వీటిని మనం మళ్ళీ ఇట్లా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. రూపాయి ఖర్చు పెట్టకుండా మనం దాన్ని కొత్త లుక్ తీసుకొచ్చిన మన హ్యాపీనెస్ అయితే మనకు ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే దీన్ని మొత్తం కూడా ఓన్లీ కట్ వర్క్ మాత్రమే కటింగ్ అయితే చేస్తున్నా. ఇది ఇప్పుడు శారీ అయితే మొత్తం అట్లనే పక్కకైతే పెట్టేస్తా. దీంతో ఇంకా మళ్ళీ నేను చెప్పినా కదా ఫ్రాక్ స్టిచ్చింగ్ చేద్దాము అనేసి అనుకుంటున్నా అని చెప్పి అయితే అది చేసినప్పుడు కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ ఉంది కదా, ఈ కట్ వర్క్ అయితే ఏదైతే గోల్డ్ కలర్ ఉందో అక్కడి వరకు మాత్రమే కట్ చేస్తా. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటా. స్టిచ్చింగ్ చేసేది కూడా చూపిస్తా ఎట్లా ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలని చెప్పి అయితే.
నాకు ఎందుకో ఇట్లా కట్ చేసేదానికన్నా ఇప్పితే బాగుంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. కట్ చేస్తే శారీ కూడా కట్ అయిపోతుంది కదా. చూడండి, ఇట్లా గుంజంగానే వచ్చేస్తుంది మొత్తం అంత. అందులోకి డస్ట్ ఎట్లా వస్తుంది చూడండి. ఇది మొత్తం కూడా ఇట్లా ఇప్ప తీసేసుకొని ఇప్పుడు ఎంత మటుకు మనకు కొంచెం ఫోల్డింగ్ కోసం అయితే కంపల్సరీగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇగో ఇట్లా రావాలన్నమాట. ఓన్లీ కట్ వర్క్ మాత్రమే, కట్ వర్క్ మాత్రమే రావాలి, కిందిది మాత్రం రావద్దు. అట్లా అని చెప్పి నేను కొంచెం ఫోల్డింగ్ తోటి పెట్టుకొని మరి కటింగ్ అయితే చేస్తున్నా. మీకు కనిపించకుండొచ్చు, దగ్గర నుంచి చూపిస్తా.
చూడండి, ఇది మొత్తం కూడా ఇప్పదీసేసిన అనమాట. ఇప్పదీసేసిన తర్వాత ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఏదైతే gold colour cut work lace అయితే ఉందో ఇంకా దాని వరకు ఇంకా పక్కన ఇంకా గోల్డ్ కలర్ లైన్ కూడా కనిపిస్తుంది కదా, దాని పక్క నుంచి అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మొత్తం కూడా ఇంకా నేను కటింగ్ చేసి పెట్టుకుంటా. ఇంకా చున్నీకి ఎంత పడితే అంతవరకు అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగిలింది ఏమైనా ఉంటే హిప్ బెల్ట్ కుడదామన్న ఆలోచనతో అయితే మొత్తం కూడా నీట్గానైతే కటింగ్ అయితే చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. అయితే మనము ఇట్లాంటి ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, వాటికి చాలా వరకు లేసులే వస్తాయి. ఒకప్పుడు చీరలకైతే లేసులు చీరలే ఉన్నాయి ఎక్కువ వరకు. ఆ లేసులు తీసుకొని మనం ఇప్పుడు న్యూగా బాగా ట్రెండింగ్ లో ఉన్న ప్లెయిన్ శారీస్ తీసుకొని కూడా వాటిని కొంచెం డిఫరెంట్ గా ఆలోచించి మనం లేసులు అటాచ్ చేసుకున్నట్టయితే ఇంకా మంచి లుక్ వస్తుంది అనమాట. ఇది నేను శారీకి కూడా వేసుకోవచ్చు. ఈ కట్ వర్క్ అనేది శారీకి వేసుకుంటే ఇంకా లుక్ బాగుంటది. కాకపోతే నేను చున్నీకి అనుకున్నాను కాబట్టి ఓన్లీ చున్నీకే అయితే ఇప్పుడు వేస్తున్నా. చూడండి, ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవడం కోసము అని చెప్పి అయితే కింద బాబిన్కి అయితే పింక్ కలర్ పెడుతున్నా, ఇంకా పైన అయితే గోల్డ్ కలర్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా పెట్టుకుంటేనే మనకు ఇంకా థ్రెడ్ కలర్ అనేది అసలు కనిపించేది, నీట్గా కనిపిస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇప్పుడు దారాలు ఇంకా దేని దానికైతే పెట్టేసుకున్నాను అనమాట. బాబిన్ దానికేమో పింక్ కలర్ పెట్టినా, ఇంకా పైననేమో గోల్డ్ కలర్ అయితే పెట్టిన ఉంటాను అనమాట. పెట్టేసి ఇప్పుడు నెట్ అయితే ఉంది కదా, నెట్ క్లాత్, అది ఉల్టా సీదా చూసుకున్నాను అనమాట. ఇంకా సీదా వైపు అయితే ఇట్లా మనం లేస్ అయితే కొంచెం స్టార్టింగ్ లో ఫోల్డింగ్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇక్కడ చూపించినట్టుగా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ మనకు టైం ఏం పట్టదు. ఒక్కసారి ఒక కుట్టు కొంచెం దూరం వేసినామంటే ఇంకా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఎట్లా కుట్టుకోవాలో. చూడండి, అది అట్లా ఒక్కోసారి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ అయితే కుట్టుకుంటా రావాలన్నమాట. ఏదైతే నేను గోల్డ్ కలర్ లైన్ అయితే కటింగ్ చేసినో ఆ గోల్డ్ కలర్ లైన్ అనేది కనిపించకుండా లోపలికి కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. కింద ఈ నెట్టెడ్ క్లాత్ అనేది పావించు మాత్రమే తీసుకున్నా ఖర్చు క్లాత్ కోసం అని చెప్పి, ఎక్కువేం తీసుకోలేదు. చూడండి, అంతే. ఒక చేతితో ఫోల్డింగ్ చేసుకుంటా ఇంకొక చేతితో సెట్టింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటా పోవడమే అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. చూడండి, అంతే. ఇంకా మొత్తం కూడా అంతే, ఒక చేతితోటి ఫోల్డింగ్ చేసుకుంటూ పట్టుకోవాలి, ఇంకో చేతితోటి సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
లుక్ అయితే చాలా బాగుంది. అసలు నేను ఇంత మంచిగా వస్తుందని అస్సలు అనుకోలేదన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా శారీస్కి దానికైనా వేసుకుని ఉంటే ఇంకా బాగుండునేమో అన్నట్టుగానే అనిపించింది అనమాట నాకు కుడుతుంటే నా అయితే. ఇంకా సగం కుట్టేసిన తర్వాత ఏం చేయలేమో అని చెప్పి అయితే ఇంకా దీనికే కుట్టేసిన. ఎట్లాగో ఇంకా మన మనం కూడా యూజ్ చేసుకోవచ్చు కదా, ఇంకా వేరే ఏదైనా డ్రెస్సుల దానికైనా కానీ కూడా పిల్లలకే కాకుండా మనకు కూడా యూజ్ చేసుకుంటే బాగుంటది కదా అన్న ఆలోచనతోటి ఇంకా నేనైతే కుట్టేసిన అనమాట. అది మొత్తం కూడా అట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మూలల దగ్గర ఎట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మొత్తం చివరి వైపుకి అయితే ఇంకా కుట్టు అయితే వేసేసేయాలి. వేసేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుపోయి ఇక్కడ చూపిస్తున్నట్టుగా లేసుని మాత్రమే తిప్పుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇంకా ఏదైతే గోల్డ్ కలర్ లైన్ అయితే ఉందో ఆ లైన్ ని కూడా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఖర్చు క్లాత్ అనేది బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుంది ఫోల్డింగ్ చేసుకొని అట్లా ఆ మూల దగ్గర అక్కడ చూపించినట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సూది కిందికించి టంకన్ పైనకి లేపి ఇట్లా ఒక రఫ్ అయితే ఇచ్చుకోవాలి. తర్వాత ఇప్పుడు నార్మల్గా మళ్ళీ ఇంత ఇందాక ఎట్లా అయితే కుట్టినామో సేమ్ అదే ప్రాసెస్లా మొత్తం కూడా ఇంకా ఏ మూలకు వచ్చినా కూడా ప్రతి మూలకు కూడా మనం ఇట్లనే పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్. అయితే ఇంకా నేను ఇంత ఈజీగా ఇంత మంచి లుక్ వస్తుంది అనేసి అస్సలు అనుకోలేదన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది.
ఏదైనా.
అయినా సరే మనం కొంచెం తెలివితో ఆలోచిస్తే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమైతే ఇంకెన్నో ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. మన దగ్గర ఉన్న వీటితోటే మళ్ళీ మనం అది ఓల్డ్ అనుకోకుండా రీయూజ్ చేసుకుంటే అది కొత్త లుక్ వస్తుంది. మళ్ళీ ఇంకా రూపాయి ఖర్చు పెట్టము, ఇంకా మనకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఒక రకంగా ఉంటది అన్నమాట. రూపాయి ఖర్చు లేకుండా ఒక మంచి లుక్ తీసుకొచ్చినాము అని చెప్పి అయితే. ఇప్పుడు ఈ మూల దగ్గరకు వచ్చేసరికి కూడా సేమ్ అంతే, ఇందాక ఎట్లయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్ లా ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ చూపించినట్టుగా ఇంకా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చున్నీ కనుక ఇంకా షాప్ లో కొనుక్కోవాలంటే దగ్గర దగ్గర మనకైతే ఐదారు వందలకైతే ఎక్కువనే అయితే అవుతుంది. కానీ ఇప్పుడు మనము ఎంతకు పెట్టి తీసుకున్నాం, ఇది ఓన్లీ నూట ఇరవై రూపాయలకు మాత్రమే చున్నీ అయితే తీసుకొచ్చినాము. కట్ వర్క్ లేస్కి అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న శారీ తోటి అయితే ఇట్లా కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన కదా, చున్నీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ చున్నీ పాపకే కాకుండా నేను కూడా యూజ్ చేద్దాము అన్నట్టుగానైతే అనుకుంటున్నాను అనమాట. ఈ చున్నీకి కాకుండా ఇంకా శారీకి వేస్తే ఇంకా బాగుంటుండే లుక్ అయితే. ఇంకా వేయడం అయితే స్టార్ట్ చేసినా కదా, ఇంకా మళ్ళీ ఎందుకు ఆపడము అని చెప్పి అయితే ఇంకా నేనైతే దీనికైతే వేసేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇంట్లో ఇట్లాంటి పాత చీరలకు ఏమైనా లేసులు ఉన్నట్టయితే కొత్తగా ఆలోచించి ఇంకా మనం ఇట్లాంటి చున్నీలు అయితే ఎన్నో రెడీ అయితే చేసుకోవచ్చు అనమాట. చున్నీలు కానీ శారీస్ కానీ కొంచెం కొత్త లుక్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఇంకా మొత్తానికైతే రెడీ అయిపోయింది అన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి నేను వేసుకుంటే కూడా లుక్ అయితే ఎంత బాగుందో. మనం ఇట్లాంటివి అయితే ఇంకా లాంగ్ ఫ్రాక్స్ పైకి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.